Welcome to B R S news. V V చర్మ వ్యాధి ఆసుపత్రి ఆదోనిలో ప్రారంభం. పేదలకు తక్కువ ఫీజుతో వైద్య సేవలు అందించడం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వెల్లడి. కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మిగనూరు టర్నింగ్ సర్కిల్లో కొత్తగా ప్రారంభించిన వివి ఆసుపత్రి పేదలకు తక్కువ ఫీజుతో వైద్య సేవలు అందించాలని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వైద్యులను కోరారు. ఆదోనిలో నూతనంగా ఏర్పాటు చేసిన వివి చర్మ వ్యాధుల ఆసుపత్రిని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆసుపత్రి నిర్వాహకుల కుటుంబం మొత్తం కూడా వైద్య రంగంలోనే ప్రజలకు సేవలు అందిస్తుండడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. చర్మ వ్యాధుల రోగులకు మంచి వైద్యం అందించి ప్రజల మన్ననలు పొందాలని కోరారు. అలాగే చర్మ వ్యాధులు చాలా వస్తున్నాయి కాబట్టి పేద మధ్యతరగతి కుటుంబాలు ఆసుపత్రికి వస్తే వారికి తక్కువ ఫీజు తీసుకొని వైద్యం అందించినప్పుడే వైద్య విద్యకు సార్థకమవుతుందని ఆయన డాక్టర్లకు హితవు పలికారు. వివి ఆసుపత్రిని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ మీరు మంచి వైద్యం అందించి ప్రజల మన్ననలు పొందితే ప్రజల గుర్తింపు వస్తుందని ఆయన స్పష్టం చేశారు. చర్మ వ్యాధితో వచ్చిన వారికి మంచి వైద్యం అందించాలని దేవుడు ఆశీర్వాదం అప్పుడు లభిస్తుందని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు.
డాక్టర్ ఎంబీఏ చేస్తుంది. ఈమె డాక్టర్ అయిపోయింది.
నెక్స్ట్. ఉండండి ఉండండి. ఉమ్.
డాక్టర్గా అంటే ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, కూతురు డాక్టరే, కోడలు డాక్టరే, కొడుకు హెల్త్ సంబంధించినటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఫ్యామిలీ ఇది. ఈ ఫ్యామిలీ వాళ్ళంతా కలిసి మా మీద అభిమానంతో వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం ఇది. స్కిన్ స్పెషలిస్ట్ గా ఈరోజు ఇక్కడ ఈ కాంప్లెక్స్ లో ఆ, ఈ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఏదన్నా కూడా ఎవ చాలా మంది పేదరికంలో ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు ఫీజు తగ్గించే చూసే పరిస్థితి చూడండి. నేను కోరుకునేది అదే. ఎందుకంటే ముందు బాగా మీ పేరు బాగా రావాలి పైకి, అది ఇంపార్టెంట్. ఎప్పుడైతే పేరు వచ్చిందంటే అన్ని విధాలుగా పేషెంట్లు పెరిగిపోతారు. ఆ విధంగా ఎందుకంటే మీ మీ మామను చూస్తూ ఉంటాము, అన్ని రకాలుగా అన్ని విధాలుగా అందరితో కలిసిమెలిసి ఉంటాడు కాబట్టి మీరు కూడా అందరినీ దగ్గర పిలుచుకొని ఏదున్నా కూడా ఓపికతో చూస్తూ, ఎందుకంటే స్కిన్ అంటే సామాన్య కాదు కదా అది, ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉంటాయి కాబట్టి వాటన్నిటి కూడా మీరు ఎంతో ఓపికతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా భగవంతుడు దయతో ఇంకా బాగా అభివృద్ధి లేక రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా ఉన్నాను. ఏదో ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ కుటుంబానికి, రాంపుల్లయ్య వారి కుటుంబానికి ప్రత్యేకంగా భగవంతుడు అన్ని విధాలుగా సహసహకారాలు ఇవ్వాలని చెప్పేసి, వీడికి తోడు భాష కూడా ఎప్పుడు వెనకే ఉంటాడు. భాష లాంటి వాళ్ళకు కూడా, ఎందుకంటే అంతో ఆప్యాయతతో కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి అందరూ కూడా సంతోషంగా వాళ్ళకు కూడా అల్లా ఆశీర్వాదం ఉండాలా, అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఫస్ట్ అలా తర్వాత మీ ఆశీర్వాదం ఉండాలి.
సహకారం, మా సహకారం ఉంటుంది.